క్రమశిక్షణ చాలా ముఖ్యమంటోంది టీడీపీ హైకమాండ్. సో ఇవాళ టీడీపీ క్రమశిక్షణ కమిటీ ముందుకు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వెళ్ళబోతూ ఉన్నారు. ఐదుగురు సభ్యుల కమిటీ ముందు తిరువూరు వివాదంపై వివరణ ఇవ్వబోతున్నారు ఆయన. ఎంపీ కేశినేని చిన్నితో వివాదాలు అలాగే ఆరోపణలపై కొలికపూడి వాదన క్రమశిక్షణ కమిటీ వినబోతోంది. క్రమశిక్షణ ఉల్లంఘనలను సహించేది లేదు అంటూ ఇప్పటికే హైకమాండ్ సంకేతాలు ఇచ్చిన నేపథ్యంలో ఇవాళ పరిణామాలు చాలా ఆసక్తికరంగా మారాయి. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తో మా ప్రతినిధి ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, సో కొలికపూడి ఇవాళ వివరణ ఇవ్వబోతూ ఉన్నారు, ఏం చెప్పే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి? Discipline is the most important thing అని పార్టీ హైకమాండ్ చాలా బల్లగుద్ది చెప్తున్న నేపథ్యంలో ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఆయన నుంచి వచ్చే అవకాశం కనిపిస్తోంది?
మూడు అంశాలను ప్రధానంగా ఈరోజు కొలికపూడి ఏం చెప్తారన్న దానికంటే పార్టీ ఏం చెప్పబోతుంది అన్నదే చాలా కీలకమైన అంశంగా మనం చూడాల్సిన అంశం. ఎందుకంటే భవిష్యత్తులో ఇలాంటి వాటిని సహించే ప్రసక్తే లేదు అన్నది ఒక ప్రధానమైన హెచ్చరిక ఇవ్వాలనుకుంటుంది పార్టీ. అదే సమయంలో రెండవది, ఏ స్థాయిలో ఉన్నా ఇట్లాంటి అంతర్గత అసహనానికి పాల్పడే నేతలు ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళని ఉపేక్షించేది లేదు అన్నది రెండవది. మూడవది, పార్టీ క్రమశిక్షణ అన్నిటికంటే ఎక్కువ స్థాయిలో చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువ హై పొజిషన్లో పార్టీ అంత క్రమశిక్షణ ఉంటుంది, దాన్ని ఉల్లంఘిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. ఈ మూడు అంశాలని ప్రాతిపదికగా తీసుకుని ఈరోజు ఇద్దరు నేతల్ని పిలిపించి మాట్లాడుతుంది. ఉదయం 11 గంటలకి మరి కాసేపట్లో కొలికపూడి శ్రీనివాసరావు రానున్నారు. కొలికపూడి పైన ఇప్పటికే తన అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి గతంలో కూడా వెల్లడించారు. కొలికపూడి శ్రీనివాస్ గతంలో ఆయన ఇంతకు ముందు కూడా ఇట్లాంటి 2-3 సార్లు క్రమశిక్షణ సంఘం ముందుకి హాజరయ్యారు. అయినప్పటికీ కూడా తరచూ వివాదాల్లోకి వెళ్తుండడం పైన పార్టీ చాలా సీరియస్గా ఉంది. ఒకవేళ ఏదైనా పార్టీ నేతల మధ్య ఇబ్బందికరమైన వాతావరణం ఉంటే అంతర్గత వేదికల మీద చర్చించుకోవాలి, కానీ బహిరంగంగా బయట ఇట్లాంటి విమర్శలు చేసుకోవడం ద్వారా పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చే సమయంలోనే ఆలోచించాల్సిందే అంటూ చాలా తీవ్రమైన వ్యాఖ్య కూడా ముఖ్యమంత్రి చేశారు. సో దాన్ని బట్టే అర్థమవుతోంది పార్టీ ఏ స్థాయిలో ఈ వ్యవహారాన్ని తీసుకుందో. పార్టీ సిద్ధాంతాలు కూడా తెలియని వాళ్ళకి యువత అనే పేరుతో టికెట్ ఇచ్చే ప్రయత్నం చేశాం. దీనికి సంబంధించి ఇప్పటికీ పూర్తి స్థాయిలో ఎలాంటి పార్టీ సిద్ధాంతాలను కానీ పార్టీ క్రమశిక్షణ కానీ అర్థం చేసుకోకుండా ఉండగలుగుతున్నారు. ఇట్లాంటి వాళ్ళకి మళ్ళీ తిరిగి ఒక సంకేతం ఇవ్వకపోతే భవిష్యత్తులో ఇట్లాంటి ఘటనలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అందులోనూ చాలా కీలకమైన దశలో పార్టీ ఉంది. దాదాపుగా 40 దశాబ్దాలకు పైగా క్రమశిక్షణ బలంగా ముందుకు వెళ్తున్న పార్టీలో ఇట్లాంటి ఘటనలు కానీ పునరావృతం అయితే భవిష్యత్తులో ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో పార్టీ వ్యవహారాన్ని తీసుకుంది. అదే సమయంలో విజయవాడ ఎంపీ నానిని కూడా పిలిచి ఈరోజు వివరణ అడగబోతుంది. ఎందుకంటే ఒకవేళ కొలికపూడి నియోజకవర్గానికి వెళ్లాల్సి వస్తే గతంలో అక్కడ తీసుకున్న క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఎంపీని ఆ నియోజకవర్గ బాధ్యతలు చూడమన్న మాట వాస్తవమే, కానీ అలా అని స్థానిక ఎంపీ ఎమ్మెల్యేకి సమాచారం లేకుండా అక్కడ ఒక పార్టీ కార్యాలయం చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు పార్టీ కేంద్ర కార్యాలయం దృష్టికి తీసుకురావడమో లేదా ఇంకేదన్నా మార్గాన్ని ఎంచుకోకుండా అక్కడికే వెళ్ళి చేయడం ద్వారా ఈ వివాదం తలెత్తిన నేపథ్యంలో ఇట్లాంటి పునరావృతం కాకుండా చూడాలని చెప్పే అవకాశం కూడా ఉంది.
రైట్,
సో మొత్తానికి ఒక కీలకమైన నిర్ణయాన్ని, ఒక కీలకమైన సంకేతాన్ని ఈరోజు ఈ విచారణ ద్వారా తెలుగుదేశం పార్టీ ఇవ్వబోతున్నట్టుగా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
Thank you Eshwar.